ఈరోజు ఆదివాసులకు చరిత్ర లేదు, ఆదివాసీల చరిత్ర వారసత్వానికి ఎక్కడ కూడా ఆధారాలు లేవన్న క్రమంలో navatharangalu స్టూడియోలో ఆదివాసీలు 1000 సంవత్సరాల క్రితమే చాలా స్పష్టంగా తాళపత్ర గ్రంథాల్లో చిత్రలిపి రూపంలో తన వంశ మూలాన్ని తెలిపిన తాళపత్రాలతో మనం ఇవాళ ఈ స్టూడియోలో ఆ చారిత్రక ఆధారాల్ని బయట పెట్టడం జరుగుతుంది. శ్రీ సమ్మక్క సారలమ్మ ఆర్కియాలజీ మరియు ఇండిజినస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ పేరిట మేము నడిపే ఈ పరిశోధనలో భాగంగా మా పరిశోధన సెంటర్ డైరెక్టర్ బుగ్గ కోటేశ్వరరావు గారు సేకరించిన తాళపత్ర గ్రంథాలలో మరికొద్ది రోజుల్లో జూన్ 2, 3, 4 తేదీల్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెర్ల మండలం కొయ్యూరు గ్రామంలో జరిగే పూర్వకాలం నుంచి జరిగే మూడవ గొట్టు ఇలవేల్పు చిర్రాజు జాతర యొక్క రెండు తాళపత్ర ఆకులపైన ఈ రోజున విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఆదివాసులకు 76 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో నేటికి చదువు రాదనేది ఇవాళ వాదన. కానీ ఈ యొక్క తాళపత్రంలో మనకి ఇక్కడ కనిపించే తాళపత్రంలో 1023వ సంవత్సరం జూన్ 6వ తారీఖున దస్తూరి రాసి ఇరుప వంశం ఏ విధంగా ఏర్పడ్డదో ఈ యొక్క తాళపత్రంలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దాంట్లో చాలా స్పష్టంగా పూర్వ బస్తర్ జిల్లాలోని ప్రస్తుత కాంకేర్ జిల్లాలోని గొట్టిటోలా అనే గ్రామంలోని మడవి వంశంలోని మడవి సుభద్ర అనే ఆదివాసీ మహిళని చెర్ల మండలంలో ఉన్న మన కొయ్యూరులో ఉన్న చిర్రాజు మూడో గొట్టు వేల్పుగా కొలవబడి అతనికి ఇచ్చి పెళ్లి చేసిన సందర్భాన్ని ఈ తాళపత్రంలో మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. దీంట్లో మనకి ఇప్ప చెట్టు కూడా కనిపిస్తుంది. ఆ ఇప్ప చెట్టుకి 3 నిలువు బొట్లు మూడో బొట్టుని తెలియజేస్తుంది. అదేవిధంగా మూడో బొట్టు గద్దెని తెలియజేస్తుంది. దానిలో భాగంగా బస్తర్ గ్రామంలో ఉన్న గొట్టిటోల మడవి వంశస్థుల గ్రామాన్ని తెలియజేస్తుంది. ఈ విధంగా డేటు కూడా కుడి నుంచెల్లి ఎడమకి, కుడి నుంచెల్లి ఎడమకి రాయబడిన లిపిలో ఇరుప వంశం ఏర్పడిన సందర్భాన్ని ఇక్కడ తెలియజేస్తుంది. ఇరుప వంశం ఎట్లొచ్చింది అనేది మనం కనుక ఇక్కడ చూసుకున్నట్టయితే ఇరుప మర్ర అంటే కోయ భాషలో ఇరుప మర్ర అంటే ఇప్ప చెట్టు. ఇప్ప చెట్టు కింద చిర్రాజుకున్న మడవి మంగరాజుకు పెళ్ళి అవుతుంది కాబట్టి ఆ ఇప్ప చెట్టు కింద పెళ్ళైన సందర్భంలోనే ఇరుప మర్ర నుంచెల్లే ఇరుప అనే వంశం ఏర్పడుతుంది. ఈ ఇరుప వంశం అనేది ఇవాళ మనం ఒరిస్సాలో చూడొచ్చు, ఛత్తీస్గఢ్లో చూడొచ్చు, మహారాష్ట్రలో చూడొచ్చు, తెలంగాణలో చూడొచ్చు. ఇది ఒక పెద్ద వంశం ఇరుప అనేది. ఈ ఇరుప వంశం నుంచి వెళ్ళి ఇవాళ అక్కడి నుంచి వెళ్ళి వివిధ ప్రాంతాలకి వలస వెళ్ళిన వారు ఇవాళ మనకి కొర్నిబెల్లి ఇంటి పేరు కనపడతారు, పండా ఇంటి పేరు కనపడతారు, ఇట్లా బొచ్చు ఇంటి పేరు కనపడతారు. ఇట్లా రకరకాలుగా ఇవాళ కొన్ని ఒక 12 రకాలుగా ఇంటి పేర్లుగా వీళ్ళు విభజన జరిగిన సందర్భం మనకు కనిపిస్తుంది. ఇవాళ ఇక్కడ చిర్రాజు వేలుపైన మేము కూడా మా పరిశోధన సెంటర్ పుస్తకం రాసిన క్రమంలో చిర్రాజు యొక్క గద్దె ఒరిస్సాలో మనకి మల్కాజ్గిరిలో కనపడుతుంది, పశ్చిమ బెంగాల్లో ఉన్న చోటా నాగపూర్లో కూడా మూడో గొట్టుకు సంబంధించిన గద్దె ఇక్కడ మనకి ఈ చరిత్రలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇంత గొప్ప చరిత్ర ఇవాళ మన ఆదివాసీ కోయ గోండు సమాజానికి ఉన్నా కానీ మన చరిత్రని మనం తెలుసుకునే పరిస్థితి లేదు. అది చిత్రలిపి రూపంలో చాలా స్పష్టంగా అక్షరాల రూపంలో ఉంటుంది. అందుకే చాలా మంది భాషా శాస్త్రవేత్త అంటారు, ఇవాళ ద్రవిడ భాషలుగా పేర్కొనబడే భాషలన్నీ కూడా ఇవాళ తెలుగు కానీ, మలయాళం కానీ, అక్కడ మనకున్న కన్నడ కానీ, మరాఠీ కానీ, తమిళం కానీ, ఈ పూర్వ భాషలన్నీ కూడా గోండి కోయ భాష నుంచి వెళ్ళే ఉద్భవించిన అనేది భాషా శాస్త్రాల వాదన. ఇక్కడ మనం చూసుకున్నప్పుడు కోయ భాష ఇవాళ కుడి నుంచి వెళ్ళి ఎడమకి రాయబడి ఇవాళ కోయ భాష అప్పటికే లిపి ఉన్నది మన పూర్వీకులకి. మేము మా పరిశోధనలో తేల్చినట్టు ఇవాళ నర్మదా నాగరికత నుంచి సింధు నాగరికత నాటికే ఇవాళ లిపి ఉన్నది. అందుకే ఈ రోజు వరకు కూడా సింధు లిపిని ఏ భాషా శాస్త్రవేత్త చదవలేకపోయిందంటే కేవలం ఆ లిపి మొత్తంగా కూడా సింధు లిపి మొత్తం కూడా కోయ భాషలో పేర్కొనబడి ఉన్నది. అది కుడి నుంచి ఎడమకి పేర్కొనబడి ఉన్నది. అది పూర్తిగా కూడా కోయ పదాలతో పేర్కొనబడి ఉన్నది. కాబట్టి ఈ రోజు వరకు కూడా సింధు లిపిని డికోడ్ చేయలేకపోయిన పరిస్థితులు మనకు కనపడతాయి. అందుకే దీంట్లో నీకు 1023వ సంవత్సరంలో కూడా దస్తూరి ఇవాళ దస్తూరి రాసి వాళ్ళ ఇరుప వంశానికి చిర్రాజు వేల్పులు ఇచ్చిన సందర్భం మనకి వెనక ఉన్న తాళపత్రంలో మనకు కనిపిస్తుందంటేనే ఈ దేశ మూలవాసులు, ఈ దేశాన్ని పరిపాలించిన వారు, ఈ దేశానికి రాజరికం నేర్పిన వారు, ఈ దేశంలో లిపిని ప్రవేశపెట్టిన వారు, ఈ దేశంలో భాషను ప్రవేశపెట్టిన వారు, ఈ దేశంలో ఆర్కిటెక్చర్ ప్రవేశపెట్టినారు, ఈ దేశంలో ఒక గొప్ప గోండు కోటలు అందించిన వారు, ఈ దేశంలో ఒక సైంటిఫిక్ నిలయాలుగా ఇవాళ పేర్కొనబడే ప్రాంతాలలో ఉన్న శక్తిపీఠాలు ఏర్పాటు చేసిన వారు, ఈ దేశానికి సంస్కృతి నేర్పిన వారు ఆదివాసులు అనేది ఇటువంటి తాళపత్రాల్ని మనకు చూసినప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి దయచేసి ఆదివాసీ సమాజం అంతా కూడా ఇవాళ ఆత్మ గౌరవంతో, ఆత్మవిశ్వాసంతో మనం ముంగడిపోవాల్సిన అవసరం ఉన్నది. మన పూర్వీకులు ఇప్పటికే 60-70 సంవత్సరాలు ఉన్న మన ముసలోళ్ళు మనకు అడిగితే వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే మనమంతా కోయ రాజులం బిడ్డ, మనం రాజరికం చేసిన వాళ్ళు అని చెప్తారు. అందుకే నీకు మూడో గొట్టులో చూసుకున్నప్పుడు కాటూరులు పుట్టిన కొడుకులు ఎవరైతున్నారో పెద్దడమ రాజు చివర్లో రాజు ఉంటుంది, చిన్నడమ రాజు, కాకెడమ రాజు, ఇవాళ చిర్రాజు, ఈ రకంగా చూసుకున్నప్పుడు రాజు మనకు కనిపిస్తుంది. నాలుగో గొట్టు వంశంలో మనం చూసుకున్నప్పుడు పగిడిద్ద రాజు, గోవిందరాజు మనకు చివర్లో రాజు కనిపిస్తుంది. ఐదో గొట్టులో చూసుకున్నప్పుడు రాయి బండాన్ రాజు మనకు చివర్లో రాజు కనిపిస్తుంది. ఆరో గొట్టులో చూసుకున్నప్పుడు బెరంబోయిన రాజు మనకు చివర్లో రాజు కనిపిస్తుంది. ఏడో గట్టు చూసుకున్నప్పుడు గడికామరాజు, గడి నాగరాజు చివర్లో రాజు కనిపిస్తుంది. అంటే మనకి 3 నుంచి 7 గొట్టుకు సంబంధించిన ప్రతి రాజుకు చివర్లో రాజు ఉన్నదన్నప్పుడే మనకు అర్థం కావాలి, ఈ దేశాన్ని పరిపాలించిన రాజులం మన పెద్ద మనుషులు అన్నట్టు, మన పూర్వీకులు అన్నట్టు, రాజులం కోయ రాజులం అనేది కూడా ఈ యొక్క తాళపత్రాల గ్రంథాల నుంచి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా అనేక రకాల చరిత్రలు ఇవాళ ఇలవేల్పులకు సంబంధించినవి, రాజరిక చరిత్రకు సంబంధించినవి ముందు ముందు మేము ముంగడికి తీసుకొచ్చి మన వారసత్వ సంపదను, మన యొక్క చరిత్రను బతికించుకునే విధంగా మా పరిశోధన లక్ష్యం ఉంటుంది అనేది కూడా స్పష్టంగా తెలియజేస్తూ చరిత్ర వైపుగా మనం ముంగడికి పోవడానికి అవకాశం కల్పిస్తున్న నవతరంగాలు స్టూడియోకు ప్రత్యేకంగా ఉద్యోగాలు.